నా ఎలా ఉన్నారు చంటి గారు?
బాగున్నానండి.
ఏం జరుగుతున్నది ఏంటి?
పెద్దల దయ వల్ల, ఇండస్ట్రీ దయ వల్ల బాగానే ఉన్నాను.
అవునా? ఇండస్ట్రీ దయ్యం ఉంది. మీరు ఈ మధ్య అసలు సినిమాలు చేయడం మానేశారు, ఏం దయ్యం ఉన్నట్టు?
చేసినా చేయకపోయినా చేసి చేస్తూ చేసాము, చేస్తూ ఉన్నాం. ఇంకా రన్నింగ్లోనే ఉన్నాం కాబట్టి ఇండస్ట్రీ ఇంకా మనల్ని ఎక్కడో చోట కాపాడుతున్నట్టే లెక్క.
అంతేనా?
టోటల్గా రిటైర్డ్ అయిపోతే ఏ ఊరు వెళ్ళి సపరేట్ అయిపోవాలి. అట్లా కాదుగా, నేను డిసైడ్ అయిపోయాం కదా అని దూరం అవ్వలేదు. తల్లిదండ్రుల తర్వాత ఇండస్ట్రీ కాబట్టి మనం బతుకున్నంతకాలం ఇండస్ట్రీ మనతోటి పాటు ఉంటుంది. అది
ఇది కరెక్ట్ ఫిలాసఫీ. బట్ ప్రాక్టికల్ గా మాట్లాడుకుంటే మీరు సినిమా తీసి చాలా కాలం అయింది. ఆ, అలాగని మళ్ళీ హీరోలందరూ మీకు బాగా పరిచయస్తులే. ఇది దానికి ఏంటి ప్రాక్టికల్ గా కారణం చెప్పమంటే ఏం చెప్తారు సార్?
అంటే నేను ఈ గ్యాప్ రావడానికి ఒక రీజన్, మెయిన్ రీజన్, నేను ఒక సినిమా చాలామంది వద్దన్నా కానీ బలవంతంగా ఒక సినిమా చేశాను. ఆ సినిమాలో కీర్తి సురేష్ని హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేసిన సినిమా అది తెలుగులో.
ఇది మన మహానటి keerthy suresh.
మహానటి కీర్తి సురేష్ని ఇంట్రడ్యూస్ చేసిన చేసిన సినిమా తెలుగు సినిమా.
ఓకే.
దాంట్లో నరేష్, పెద్ద సీనియర్ నరేష్ కొడుకు వాళ్ళ అబ్బాయి హీరోగా పెట్టి చేసిన సినిమా. ఆ సినిమా తర్వాత సమో ఆ సినిమా తర్వాత నాకు అది రిలీజ్ నేను చేయలేదు, రిలీజ్ చేయలేదు. కారణాలు వేరే ఏదేమైనా కానీ అక్కడ నాకు కొంత గ్యాప్ వచ్చింది. దాని తర్వాత నేను ఒక పెద్ద హీరో కూడాని తిరుగుతా ట్రావెల్ అవుతా ఉన్నా. ఆ ట్రావెలింగ్లో వాళ్ళు నాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే, అరే ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నావు, నీకు మా వాడితో సినిమా, ఈ సినిమా మనం చేయాలి, నీకు చేస్తాం, చేస్తాడు. అయితే ఈ లోపల నువ్వు ఈ చిన్న సినిమాలు కానీ ఇవి కానీ ఇట్లాంటివి నువ్వు చేస్తే కాన్ఫిడెంట్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ హిట్ అవుతుందని చేయాలి. లేదనుకుంటే అది చెయ్యొద్దు, ఈ పెద్ద సినిమా అయ్యేదాకా ఇంకో సినిమా జోలికి వెళ్ళొద్దు. సిచ్యువేషన్స్ అన్నీ ఎవ్రీడే మారిపోతూ ఉన్నాయి. ముందు సినిమా హిట్ అవుతే ఒకలాగా వస్తున్నారు బయ్యరు, ఫ్లాప్ అవుతే ఒకలాగా ఉంటున్నారు బయ్యర్స్. అట్లాగే హీరోల దగ్గర నుంచి డైరెక్టర్ల దాకా కూడా హీరోలు కూడా ఏంటి, సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్కి ఇచ్చిన ఆపర్చునిటీ ఫ్లాప్ ప్రొడ్యూసర్కి ఇవ్వడు. ఆబ్వియస్లీ ఎవరైనా అంతే, నేనైనా అంతే, నువ్వైనా అంతే, ఇంకొకరు ఎవరైనా మీరైనా అందరూ అలాగే ఉంటారు.
ఎస్.
ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక పెద్ద హీరో చేస్తాను అని ఒక కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత అతను కాదని మళ్ళీ ఇంకో సినిమా చేసి చేతులు కాల్చుకునే గల అతని వెనకాల ట్రావెల్ చేస్తే రెండు రోజులు కాదు నాలుగు రోజులు లేట్ అయినా మనం సేఫ్ ఫేస్లో సేఫ్గా ఉంటాం, కంఫర్టబుల్గా ఉంటాం, హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మన ఫ్రేమ్లో ఉంటాం అనే ఆ దీంతో అతనితో ట్రావెల్ అవ్వటం వల్ల ఈ డిలే అవుతుంది.
ఈ గ్యాప్.
ఈ గ్యాప్ రావడానికి రీజన్ అదే రీజన్.
<clears throat>
అనుకోకుండా నేను ట్రావెల్ అవుతున్న హీరో ఇవాళ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లెవెల్లో ఉన్నాడు.
ఎవరండి ఆ హీరో?
మీకు అతను తెలియదు ఏముంది, పాన్ ఇండియాలో ఇప్పుడున్న యంగ్ బ్యాచ్లో ఎవరెవరు ఎవరున్నారు మీకు తెలిసింది.
అంటే మేము విన్నంత వరకు, నాకు తెలిసినంత వరకు అల్లు అర్జున్ గారు అని.
అ- అ- అయ్యి ఉండొచ్చు.
అయి ఉండొచ్చు.
అయ్యి ఉండొచ్చు. బన్నీ వెనకాలే తిరుగుతున్నా.
ఉమ్,
ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అని చేస్తాడని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే అతనికి నాకు ఉన్న ఇంటిమేషన్ కానీ, ఆ Relation కానీ, మా ఇద్దరు ఆ ఫ్యామిలీ బాండింగ్ కానీ, సో నాకు అది ఉంది కాబట్టి ఇవాళ కాకపోతే రేపు ఎప్పుడైనా ఇంకొకరితో ఎవరితో ఒకరితో క్లబ్ చేసైనా చేస్తాను.
Yes. ఆ ఫ్యామిలీ బాండ్ కూడా ఉంది కదా. ఓకే.
అది అయితే నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
ఉమ్,
అందుకోసం నేను అది ట్రావెల్ అవుతా ఉన్నా.
ఓకే.
అది ఎప్పుడైనా కానీ చేస్తాడు అతను, నాకు ఆ నమ్మకం ఉంది. అదే మాట నాకు కూడా చెప్పాడు ఇలా ఇచ్చి.
ఉమ్,
సో అలాంటప్పుడు నేను రెగ్యులర్ టచ్లోనే ఉన్నాను తనతోటి.
ఓకే.
సో ఇవాళ నంబర్స్ మారిపోయినాయి. ఇంత ముందులాగా యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల వంద కోట్లు సినిమాలు కాదు. ఇవాళంతా ఏమైంది, మూడు సినిమాలు సినిమాలు అయిపోతున్నాయి. అంటే ఒక- ఒకటి తర్వాత మూడు సున్నాలు, లేదంటే ఒకటి తర్వాత తొమ్మిది, అట్లా అలా నంబర్స్ మారి అలాంటి నంబర్స్ మారిపోయినప్పుడు ఇవాళ ఆ స్టేజ్లో ఆ స్టేజ్ సినిమా చేయాలని అంటే నేను ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళు కూడా ఆలోచించుకుంటారు ఫినాన్షియల్గా.
అవును. కరెక్ట్.
ఇవాళ సినిమా అనేది మనం చెయ్యాలి అని అనుకుంటే అది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా మనం పెట్టే స్తోమత ఏంటి? పది కోట్లు పెట్టి సినిమా చేయాలంటే ఐదు కోట్లు పోవటానికి ప్రిపేర్ అయ్యి ఉండాలి ఇవాళ ఉన్న పొజిషన్లో.
ఉమ్,
పది కోట్లు పెట్టి సినిమా తీస్తే ఐదు కోట్లు పోయినాయి, ఈ ఐదు కోట్లలోనే వెనక్కి వస్తాయి అని అదే ముందు ఫైనాన్షియల్గా ఆ ఐదు పోతే మనం తట్టుకోగలమా లేదా అనే మైండ్ సెట్ తోటి సినిమా స్టార్ట్ చేయాలి, నెంబర్ వన్.
ఉమ్,
నెంబర్ టూ, పెద్ద హీరోలతో సినిమా చేస్తే మూడు వందల కోట్ల నుంచి వెయ్యి ఎనిమిది వందల కోట్ల దాకా అవుతుంది. దాంట్లో అది మనం సేఫ్ అవుతామా? అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా రిలీజ్ రోజున ఏ కారణం చేత అయినా మనం చేసే హీరో సినిమా ముందు కనుక సరిగా ఆడకపోతే, లేదు మన దగ్గర కొన్న బయ్యరు ఆడు మన ముందు రెండు సినిమాలు చెత్త సినిమాలు కొన్ని ఫ్లాప్ అవుతాయి, ఆడు ఫుల్ఫిల్ చేస్తాడా లేదా? అది హీరో సినిమా ఆడిందో ఆడలేదు పక్కన పెట్టండి, ఈవెన్ బయ్యర్ సినిమా కూడా మన ముందు కొన్నవాడు ఆడు రెండు హిట్లు అవుతే మన కమిట్మెంట్ కరెక్ట్గా తీసుకొచ్చి ఆనర్ చేస్తాడు.
ఉమ్, అవును.
నేను సక్సెస్లో ఉన్నాను, నేను ఏది పట్టుకుంటే అది బంగారం కదా అని చెప్పి. వాడు లాస్లో ఉంటే దాని ఎఫెక్ట్ కూడా ప్రొడ్యూసర్కే పడుతుంది.
కరెక్ట్.
హీరో సినిమా లాస్ అయినా దాని దాని ఎఫెక్ట్ కూడా ప్రొడ్యూసర్కే పడుతుంది.
కరెక్ట్.
సో ఈ ఇది ఏమవుతుంటే తల్లి కన్నా పది మంది పిల్లల్లో ఏది బాగుపోయినా తల్లిదండ్రుల మీద పడుతున్నట్టుగా సినిమా ఇండస్ట్రీలో లైట్ మ్యాన్ దగ్గర నుంచి ఒకసారి సినిమా స్టార్ట్ అయ్యి రిలీజ్ అయ్యేటప్పటికి లైట్ మ్యాన్ దగ్గర నుంచి హీరో వరకు ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా, ఎవరి వల్ల ఏది నష్టం, ఇదంతా end of the day it goes to ప్రొడ్యూసర్కి ఎఫెక్ట్ చేస్తుంది.
ఎఫెక్ట్ ఇస్తుంది.
సో అప్పుడు ఏమైనా ఇవన్నీ ఆలోచించుకుని ఇట్లన్నిటికి తట్టుకుని ఇట్లన్నిటిని ఫేస్ చేసి సినిమా చేయడానికి ప్రిపేర్ అవ్వాలి ఇవాళ ఉన్న డేస్లో.
ఉమ్.
మొన్నటి దాకా ఓటీటీ ఓటీటీ అన్నారు.